రామన్న ఒకసారి పని మీద పట్నం బయలుదేరాడు. శివపురం నుంచి పట్నం వెళ్ళాలంటే రెండు దారులున్నాయి. మొదటిది అడవి దారి, రెండోది హరిపురం, రామాపురం దాటి వెళ్ళే దారి. రెండో దారిలో వెళ్ళాలంటే మొదటి దారి కన్నా పది మైళ్ళు ఎక్కువ దూరం నడవాలి. సాయంత్రం కల్లా మళ్ళీ ఊరికి తిరిగి రావాలనే ఉద్దేశంతో అడవి దారి గుండా బయలుదేరాడు రామన్న. అడవి మధ్యకు వెళ్ళేసరికి దారి ప్రక్కనున్న పొదల్లో ఎవరో గొడవ పడుతున్నట్టు కీచుగా అరుపులు వినిపించాయి రామన్నకి. తెలివైనవాడు మాత్రమే కాదు రామన్న, స్వతహాగా ధైర్యస్తుడు కూడా. ఒక్క నిమిషం అలాగే నిలబడి ఆ అరుపులు శ్రద్ధగా విన్నాడు. ఆ పొదల ప్రక్కన ఉన్న వాళ్ళు దొంగలని, దోచుకున్న సొత్తు పంపకాలలో భాగాలు కుదరక తగువు పడుతున్నారని అర్థమైంది. రామన్న బాట దిగి సరాసరి దగ్గరకు వెళ్ళాడు. ఆ పొదచాటున నలుగురు దొంగలున్నారు. రామన్న ఊహించినట్లుగానే వాళ్ళు సొత్తు వాటాలు పంచుకోవటం కుదరక గొడవ పడుతున్నారు. వాళ్ళలో ఒకడు ఎందుకో తలెత్తి చూస్తే పొద పక్కన నిల్చున్న రామన్న కనిపించాడు. దాంతో వాడు కంగారుగా, ఏయ్, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అంటూ గద్దించాడు. వాడి అరుపుకి మిగతా దొంగలు రామన్నని చూసి చుట్టుముట్టారు. భయపడకండి, నేను బాటసారిని, మాది శివపురం, నా పేరు maryada ramanna. పట్నం పోతూ మీ గొడవ విన్నాను. మీ తగువుకు కారణం చెబితే న్యాయం చెబుతాను అన్నాడు చిరునవ్వుతో. ఆ నలుగురు దొంగల వంక చూస్తూ చెప్పాడు రామన్న. maryada ramanna పేరు వినగానే ఆ నలుగురు దొంగలు చేతులు జోడించి, అయ్యా, మీ గురించి మేం విన్నాం. మీ తీర్పులో న్యాయం ఉంటుందని, ఎలాంటి సమస్యనైనా చిటికెలో పరిష్కరిస్తారని అని అన్నారు. రావాల్సిన సమయానికే వచ్చారు. జరిగిందంతా చెబుతాను, న్యాయం మీరే చెప్పండి. మీరు ఏది చెబితే అది వింటాం అన్నాడు ఒక దొంగ. అవును వింటాం అన్నారు మిగతా ముగ్గురు. సరే చెప్పండి అంటూ క్రింద పీఠం వేసుకొని కూర్చున్నాడు రామన్న. అయ్యా, రంగాపురంలో వరదరాజు అనే షావుకారు ఉన్నాడు. ఆయన ఆ ఊరి వాళ్ళ దగ్గర వడ్డీలకి వడ్డీలు గుంజి బాగానే వెనకేశాడు. పిల్లికి బిచ్చం పెట్టడు. అతని గురించి, అతని ఇంటిలో గదులు, దారులు, వాటి గురించి వీళ్ళ ముగ్గురికి ముందుగానే నేను చెప్పాను. అందుకని దోచిన సొమ్ములో నాకు మూడో వంతు ఇమ్మంటున్నాను అంటూ చెప్పాడు ఒక దొంగ.
రెండో దొంగ, ఆ షావుకారు ఇనుపపెట్టె తాళాలను ఎంతో కష్టపడి నేను తెరిచాను. నేను తెరవకపోతే అసలు ఆ సొత్తు దొరికేదే కాదు, ఈ తగువు వచ్చేదే కాదు. తాళం తీయటమేనా, అందులోంచి సొత్తంతా తీసి మూట కట్టింది నేనే. అందుకే మూడో వంతు నాకిచ్చేసి మిగిలింది ఈ ముగ్గురిని పంచుకోమంటున్నాను అని చెప్పాడు. మూడో దొంగ, వీళ్ళ దొంగతనం చేస్తున్నప్పుడు కాపలా కాచింది నేనే. షావుకారి భార్య మంచినీళ్ళ కోసం లేచింది. అప్పుడు నేను పిల్లిలా అరిచి వీళ్ళని హెచ్చరించాను. నేనే అలా చేసి ఉండకపోతే ఈ పాటికి వీళ్ళు ముగ్గురు షావుకారు ఇంటి ముందు స్తంభాలకి చావు దెబ్బలతో శవాల్లా వేలాడుతూ ఉండేవాళ్ళు. అందుకే మూడో వంతు వాటా నాకిచ్చేసి మిగిలింది ఈ ముగ్గురిని సమానంగా పంచుకోమంటున్నాను అన్నాడు. నాలుగో దొంగ, నేను దొంగతనానికి రావటం ఇదే మొదటిసారి. పట్టుపడకుండా తిరిగి వస్తే మా ఊరి అమ్మవారికి ముక్కుపుడక చేయిస్తానని మొక్కుకున్నాను. అందుకనే కాదు, వీళ్ళంతా దొంగతనం చేద్దామని చెప్పగానే దానికి కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చింది నేనే. అందుకనే ఆ మూడో వంతు నేను తీసుకుంటానంటున్నాను అంటూ చెప్పాడు. ఇదేనా మీ తగువు అని అడిగాడు రామన్న. అవునండి అంటూ చెప్పారు నలుగురు. ఇంత చిన్న విషయం కోసమా రాత్రి నుంచి మీ నలుగురు తగువు పడుతున్నది? మీకు తెలివితేటలు ఉన్నాయి కానీ వాటిని ఉపయోగించడం చేతకాదన్నమాట. ఈ దొంగ సొత్తును మీరు నలుగురు సమానంగా పంచుకోవటం న్యాయం. దొంగతనానికి నలుగురు కలిసి వెళ్ళారు. అప్పుడు మీలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనిపించలేదు. పంపకాలకి వచ్చేసరికి మాత్రం నాకు ఎక్కువ కావాలంటే నాకెక్కువ కావాలని అనిపించింది. ఎందుకంటే అది దొంగ సొత్తు. కష్టపడే ఏ మనిషికైనా తన కష్టం తనకి దక్కితే చాలనుకుంటాడు. పరాయివాడి కష్టం నయా పైసా కూడా వద్దనుకుంటాడు. ఎందుకంటే వాడికి కష్టం విలువ తెలుసు కనుక. అయినా నా పిచ్చి గాని దొంగ సొత్తుతో దర్జాగా దొరల్లా బ్రతికే మీకు కష్టం విలువ ఏం తెలుస్తుంది? మీరు మంచి మనుషులు కాకపోయినా కనీసం మంచి దొంగలు అనిపించుకోండి. నేను చెప్పినట్లు ఆ సొత్తు నలుగురు సమానంగా పంచుకోండి అని చెప్పి రామన్న తన దారిన తాను పట్నం వెళ్ళిపోయాడు. సాయంత్రం రామన్న పట్నం నుంచి తిరిగి వచ్చేసరికి ఆ నలుగురు దొంగలు సొత్తుతో సహా ఇంటి ముందు నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అయ్యా, మీ మాటలతో మాకు కనువిప్పు కలిగింది. బ్రతకటానికి దేవుడు అన్ని అవయవాలు సక్రమంగానే ఇచ్చాడు. కానీ బుద్ధే వంకర పెట్టాడు. మేం నలుగురం ఇక నుంచి మంచి దొంగల్లా కాదు, మంచి మనుషుల్లా బ్రతకాలనుకుంటున్నాం.
ఈ సొత్తుని షావుకారికి పంపే ఏర్పాట్లు చెయ్యండి అంటూ సొత్తును రామయ్య చేతిలో పెట్టి వెళ్ళిపోయారు నలుగురు. దొంగల్ని మంచి మనుషులుగా మార్చగలిగినందుకు మనసులో ఆనందపడుతూ వాళ్ళు ఇచ్చిన సొత్తును అప్పటికప్పుడు షావుకారుకు చేరే ఏర్పాటు చేశాడు రామయ్య.